హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి వంద సంవత్సరాల ఒక్కొక్కసారి వస్తున్న అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. మౌని అమావాస్య రోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు పోతాయి. తిరుగులేని యోగాలు ఏర్పడతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్ప ధనవంతులుగా మారిపోవచ్చు. గొప్ప ధనవంతులుగా కూడా మారిపోతారు. ఎందుకంటే మౌని అమావాస్యకు అంతటి శక్తులు ఉన్నాయి. ఈరోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన తిరుగులేని రాజయోగం పడుతుంది. చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ అమావాస్య అమృత గడియలో అతిశక్తివంతంగా వస్తుంది కాబట్టి దీనికి చాలా పవర్స్ ఉంటాయి. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మేము చెప్పే ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ తీసేస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి, లక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైన వస్తువులు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అమావాస్య చాలా గొప్పది, అలాగే చాలా శక్తివంతమైనది. కనుక ఈరోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలకు నూనెలు పెట్టుకోకూడదు, నల్లటి వస్త్రాలను ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. చీకటి పడిన తరువాత నాలుగు దారులు కలిసే చోటకి వెళ్ళకూడదు. అంటే రెండు లేదా మూడు లేదా నాలుగు రోడ్లు కలిసే ప్రదేశానికి కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు ఈ నాలుగు దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుందని, అక్కడ అన్ని పడిస్తూ ఉంటారని, అక్కడికి వెళ్తే మనకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. కనుక ఈరోజు మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళ్ళినా కానీ జాగ్రత్తగా చూసుకొని నడవండి. దిష్టి వస్తువులను తొక్కకుండా జాగ్రత్త వహించండి.
అలాగే అమావాస్య రోజున జుట్టును, గోర్లను కట్ చేయకూడదు. అలాగే అమావాస్య రోజు గుమ్మడికాయ కూరను తినకూడదు. ఏ రూపంలో కూడా అమావాస్య రోజు గుమ్మడికాయను తినకూడదు. కానీ అమావాస్య రోజు గుమ్మడికాయను తెచ్చి ఇంటి గుమ్మానికి కడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు స్త్రీలు గుమ్మం మీద కూర్చొని కంటతడి అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంత శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున రెండు లేదా మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవే ఉండవు. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ మౌని అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే, ఫ్రెండ్స్, మా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ఉప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలా అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. కల్లుప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కల్లుప్పుని రాళ్ళ ఉప్పు అని, రాతి ఉప్పు అని, రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ కల్లుప్పుని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా కూడా కల్లుప్పు మాత్రం ఒకటే. ఒక ఉప్పు ప్యాకెట్ మహా అయితే పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు. కాబట్టి మౌని అమావాస్య రోజు గుర్తుపెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకొని మీరు చేసే వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కల్లుప్పు ప్యాకెట్ను తెచ్చుకుంటే మీకు ఉన్న డబ్బు సమస్యలు తీరిపోతాయి, ఆర్థిక బాధలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మౌని అమావాస్య రోజున అందరూ కూడా ఉప్పుకొని తెచ్చుకోవాలి.
ఇక రెండవ వస్తువులు ఏమిటి అంటే లవంగాలు. ఈ అద్భుతమైన అమావాస్య రోజున లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే లవంగాలను కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి తలస్నానం చేసుకొని ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేయండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదు అని, పూజలు పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. అలాగే లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తారు. కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజలు చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు మీకు ఐశ్ ఐశ్వర్యం ఇస్తారు. కనుక తప్పనిసరిగా మౌని అమావాస్య రోజున మీ ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపంలో రెండు లవంగాలను కూడా వేయండి. ఇలా లవంగాలను వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలకు తప్పగా నెరవేరుస్తారు. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని తినండి. ఇలా లవంగాన్ని తినటం వల్ల మీకున్న గృహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్ని అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాలలో నుండి మూడు లవంగాలు తీసి రెండు లవంగాలను దీపంలో వేయండి. ఇంకొక లవంగాన్ని మీరు నోట్లో వేసుకొని తినేయండి. మిగిలిన లవంగాలను మీ వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. ఇలా మౌని అమావాస్య రోజున లవంగాలను తెచ్చుకోవడం వలన ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ కూడా లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక ఈ అమావాస్య రోజు ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు గవ్వలు, నల్ల గవ్వలు కాదు. ఈరోజు ఐదు పసుపు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకుని తరువాత గవ్వలను తీసుకువెళ్ళి బీరువాలో ఉన్న లాకర్లో పెట్టుకుంటే మీకు ధనానికి లోటు అనేది రాదు. మీ జీవితంలో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని పూజ స్టోర్లో ఈ లక్ష్మీ గవ్వలు దొరుకుతాయి. ఈ గవ్వలు నరదిష్టిని పోగొడతాయి. చాలా అద్భుతంగా ఫలితాలు కలుగుతాయి.
అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఇవన్నీ అమావాస్య రోజు చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తరువాత ఆ గవ్వలను తీసేసి ఎర్రటి వస్త్రంలో చుట్టేసి బీరువాలో డబ్బులు దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ధనానికి లోటు అనేదే రాదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి మూడు నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా అమావాస్య నాడు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఈరోజు ఆవాలను కూడా కొన్నింటికి తెచ్చుకోవచ్చు. ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు చెడుని తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. ఆవాలకు లక్ష్మీదేవికి చాలా దగ్గరగా సంబంధం ఉంటుంది. కనుక అమావాస్య రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇలా ఆవాలు తెచ్చి ఆవాలను వంటగదిలో పెట్టుకొని మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు. లేదా మాకు దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈరోజు ఆవాలని ఇంటికి తెచ్చుకొని ఆవాలను ఒక చిన్న రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో వేసి ఆవాల మీద చిటికెడు కర్పూరం పొడిని వేసి చిటికెడంత జీలకర్రను, రెండు వేప ఆకులను వేసి వీటన్నిటిని కూడా ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లలతో కాల్చేయండి. అలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, పొగను ఇల్లంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చూడండి. ఇలా ఈ అమావాస్య రోజు ఆవాలతో ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి అమావాస్య రోజున ఆవాలను కొని ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. లేదా మీరు చేసే వంటలలో కూడా ఈ ఆవాలను వాడుకోవచ్చు. ఏం చేసినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహమైతే కలుగుతుంది. వద్దన్నా సరే ధనం వస్తుంది. ఉప్పు, లవంగాలను, గవ్వలు, ఆవాలు మొత్తం మనం నాలుగు వస్తువులు చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు వస్తువుల నుండి ఏదైనా సరే రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. నేను చెప్పిన అన్ని వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు వీలును బట్టి మీరు చేయండి. కేవలం రెండు వస్తువులను తెచ్చుకోండి. ఏవైతే మీకు అవసరమో అదే తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన మీరు ఏమి నష్టపోరు, మీకు ఏమి నష్టం కూడా జరగదు. ఈ వస్తువులతో పరిహారం చేసుకోవచ్చు లేదా ఇంట్లో వాడుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ మౌని అమావాస్య రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. దాని ద్వారా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సకల సంపదలు వస్తాయి, తిరుగులేని యోగాలు కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మౌని అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురాకూడదు. అవి ఏమిటి అంటే చీపురు కట్ట మరియు మట్టి గాజులు. అమావాస్య రోజు చీపురు కానీ మట్టి గాజులను కానీ కొని ఇంటికి తెస్తే ఇంట్లోనే ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది, అలాగే దరిద్రం పడుతుంది. కనుక అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను పొరపాటున కూడా కొనద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు. ఇంకా మంచి వీడియోల కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thank you.